Ready to move in premium triplex villas at Kollur A P R Projects.
Tihar జైల్లో కవిత కష్టాలు పడుతున్నారు. సరైన తిండి లేక, నిద్ర లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈడీ కస్టడీలో ఉన్నప్పుడు ఇంటి భోజనాన్ని అనుమతించారు. కానీ ఇప్పుడు తీహార్ జైల్లో ఆ సదుపాయాన్ని తీసేశారు. దీంతో కవిత కడుపు నిండా తినలేక, కంటి నిండా నిద్రపోలేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మార్చి ఇరవై ఆరున కస్టడీ ముగిసిన తర్వాత కవితను తీహార్ జైలుకు తీసుకెళ్లారు పోలీసులు. ఏప్రిల్ తొమ్మిదవ తేదీ వరకు కవితకు రౌజ్ అవెన్యూ కోర్టు రిమాండ్ విధించింది. అయితే జైల్లో పెడుతున్న ఫుడ్ తనకు పడడం లేదని, బెడ్ లేకుండా నిద్ర పట్టడం లేదంటూ కవిత మళ్లీ కోర్టులో పిటిషన్ వేశారు. తనకు ఇంటి భోజనాన్ని, ఒక పరుపును అనుమతించాలంటూ కోర్టును వేడుకున్నారు కవిత. ఇంటి భోజనం మాత్రమే కాదు, తనకు స్లిప్పర్లు, బెడ్షీట్లు, పుస్తకాలు, దుప్పట్లు, పెన్నులు, పేపర్లు కూడా కావాలంటూ కోర్టుకు మొరపెట్టుకున్నారు. అంతేకాదు, మందులతో పాటు ఆభరణాలు కూడా అనుమతించాలని కోర్టును కోరుతున్నారు కవిత. ఈడీ కస్టడీలో ఉన్నంతకాలం కవితకు ఇంటి భోజనాన్ని అనుమతించారు. అంతేకాదు, ఈడీ ఆఫీసులోనే రోజు గంట సేపు కుటుంబ సభ్యులతో మాట్లాడుకునే అవకాశం కూడా ఇచ్చారు. కానీ ఈడీ కస్టడీ ముగిసిన తర్వాత కవితకు ఈ సదుపాయాల్ని తొలగించారు. దీంతో కవిత ఇప్పుడు తీహార్ జైల్లో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అనారోగ్యరీత్యా తనకు కావాల్సిన సదుపాయాలు కావాలని, అవి కల్పించే విధంగా తీహార్ జైలు అధికారులను ఆదేశించాలని ఆమె కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో కవితను మార్చి పదిహేనవ తేదీన అరెస్ట్ చేసిన సంగతి అందరికీ తెలుసు. ఈ కేసులో ఇప్పటి వరకు ఈడీ నూట ఇరవై ఎనిమిది కోట్ల రూపాయల ఆస్తుల్ని అటాచ్ కూడా చేశారు. ఇదే కేసులో ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ ని కూడా అరెస్ట్ చేశారు. ప్రస్తుతం కేజ్రీవాల్ కూడా తీహార్ జైల్లోనే ఉన్నారు. తీహార్ జైల్లో ఉన్న కవిత ప్రత్యేక వసతులు కావాలన్న పిటిషన్ ఇప్పుడు రౌజ్ అవెన్యూ కోర్టులో విచారణకుంది. కవితకు ఆమె కోరిన వసతుల్ని కోర్టు అనుమతిస్తుందా లేదా అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.